నమస్తే, నేను Bose Kommuri. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు, బెదిరింపులు ఏవైతే ఉన్నాయో వీటిని సమర్థించేటువంటి వాళ్ళకి సంబంధించి అయితే మాత్రం అది ఎవరు బెదిరించినా నేను రెడ్ బుక్ అయినటువంటి దాన్ని కూడా నేను సమర్థించట్లేదు. నేను నాకున్నటువంటి విషయాన్ని నేను చెప్తుంది ఏంటంటే, అలాంటి బెదిరింపులు మామూలుగా నేను ఒక విషయం గుర్తు చేస్తాను, సమయం వచ్చింది కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అవుతున్నటువంటి టైంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను ఒక వీడియో చేశాను. దయచేసి కక్షపూరితమైనటువంటి రాజకీయాలకు వెళ్ళబాకండి, పీస్ఫుల్ గా పరిపాలన చేయండి, కక్షపూరితమైనటువంటి రాజకీయాలను వెనక్కి నెట్టేయండి అని చెప్పేసి ఆ రోజు సుదీర్ఘమైనటువంటి వీడియో చేశాను నేను. ఎందుకనంటే ఈ రోజు మీరు కొంచెం ఓర్చుకుంటే ఆ తర్వాత మార్పు వస్తుంది ఆటోమేటిక్గా అని చెప్పి చెప్పాను. కానీ విపరీతమైనటువంటి అరాచకం, ఒక రకంగా చెప్పాలంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ దగ్గర నుంచి మామూలు దళితుల మీద జరిగినటువంటి దాడుల వరకు, కేసుల వరకు, రాజకీయ నాయకుల మీద జరిగినటువంటి దాడులు కావచ్చు, జరిగినటువంటి హత్యాకాండలు, విపరీతమైనటువంటి విధానం, శిరోముండలాలు కావచ్చు, మామూలుగా మాస్క్ కట్టినటువంటి పాపానికి సుధాకర్ అనేటువంటి వ్యక్తికి, అంటే డాక్టర్కి జరిగినటువంటి అన్యాయం, చచ్చిపోయాడు. ఇట్లా ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, అనేకమైనటువంటి విధానాలు జరిగాయి. tdp కి సంబంధించి, జనసేనకి సంబంధించి డైరెక్ట్ గా tdp అధినేత చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపించారు. పవన్ కళ్యాణ్ గారిని ఎంత ఇబ్బంది పెట్టారో మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇవన్నీ చేస్తూ వచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు కూటమికి సంబంధించి లోకేష్ గారు రెడ్ బుక్ ని తీసుకొచ్చారు. ఎవరైతే తమ కార్యకర్తలకు అన్యాయం చేస్తారో లేకపోతే ఏమైనా చేస్తారో వాళ్ళకి అంతు చూస్తామని చెప్పేసి వాళ్ళ మీద ఇప్పుడు కేసులు పెట్టుకుంటూ వెళ్తున్నటువంటి సంగతులు మనందరికీ తెలుసు చట్టరీత్యా. అలాగే మళ్ళీ ఇప్పుడు ఈయన వార్నింగ్ ఇస్తున్నాడు, ఒక్కొక్కరు బట్టలు ఉడదీస్తాను, ఒక్కొక్కరు లాక్కొస్తాను. ఆయన ఇంకా దీనికి సపోర్ట్ చేసే వాళ్ళ సంగతి నేను ఒకటే చెప్తాను. అది ఎలా ఉంటుంది అంటే, మనం ఏదైతే చేస్తామో అదే మనకు రివర్స్ వస్తుంది. ఓకే, 2.0 అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మరి రెడ్ బుక్ 2.0 ఉండదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చారనుకుందాం. మరి విపరీతమైనటువంటి అరాచకం, విపరీతమైన విధానం జరిగింది. ప్లస్ ఐఏఎస్ని ఐపీఎస్ని బెదిరించడం. అసలు ఒక రకంగా చెప్పాలంటే ఎంతమంది ఐఏఎస్లు ఎంతమంది ఐపీఎస్లు బలైపోయారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో? కొన్ని పదుల సంఖ్యలో అయిపోయారు. కోర్టుల ముందు చేతులు కట్టుకున్నారు ఐఏఎస్లు ఐపీఎస్లు, కోర్టుల ముందు చేతులు కట్టుకొని నిలబడాల్సి వచ్చింది. మరి ఒక అమ్మాయిల విషయంలో ఇంక చెప్పేదేం కాదు, ఒక ఎక్కడో వేరే రాష్ట్రానికి వెళ్ళి ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చేది ఏంది దరిద్రంగా. ఇట్లాగా వాళ్ళు ఏ పొజిషన్ లో ఉన్నటువంటి వ్యక్తులు దేనికోసం వాడారో మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఓకే రైట్, ఈ రోజు 1.25 లక్ష చెప్పొచ్చు. మైక్ తీసుకుని ప్రసంగం చేసేటువంటి టైంలో ఎవరైనా కూడా కన్ఫ్యూజింగ్ గా ఎవరైనా చెప్పొచ్చు, దాంట్లో సమస్య లేదు. మళ్ళీ అధికారంలోకి వచ్చారనుకుందాం, 5 సంవత్సరాలు పరిపాలన చేస్తారు, మళ్ళీ అరాచకం పెరిగిపోయింది అనుకోండి, మళ్ళీ ప్రజలు ఓడిస్తారు, మళ్ళీ తర్వాత వేరే ప్రభుత్వం వస్తుందిగా. మరి అప్పుడు సంగతి ఏంది? మరి అప్పుడు పడాలిగా. మరి మన హయాంలో మనం చేస్తే, ఇప్పుడు మనం పోయినసారి మన హయాంలో మనం చేసాం కాబట్టి మరి ఈ హయాంలో వేరే హయాంలో వచ్చినప్పుడు మనం పడుతున్నాం. మళ్ళీ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు విపరీతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అనుకోండి, మళ్ళీ తర్వాత ఏమవుతుంది? అంతకంటే భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎవరిని వదిలిపెట్టదు. అదేంటంటారు, విధి అంటారు చూసారా, ఎవరిని వదిలిపెట్టదు. ఈసారి నీ టైంలో నువ్వు చూపిస్తే వాళ్ళ టైంలో వాళ్ళు చూపిస్తారు, వాళ్ళ టైంలో వాళ్ళు చూపిస్తే నీ టైంలో నువ్వు చూపిస్తావు, అంతే అంతే. చివరికి ఏం మిగులుతుంది?
రాష్ట్ర ప్రజలు ఎర్రిపప్పులు అవుతారు. మరి ప్రజలు అలా కానిస్తారా? మరేమైతే చూద్దాం.